హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మనం 2025 ఏప్రిల్ 12వ తారీఖున వచ్చే chaitra pournami విశిష్టతను గురించి తెలుసుకుందాం. ఈ pournami రోజున ఈ దేవతలకు కనుక పూజ చేస్తే మీ అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరండి. అంత పవర్ఫుల్ అన్నమాట ఈ chaitra pournami. ప్రతి pournami కూడా విశిష్టమైనది. ఈ chaitra pournami రోజున ఉదయాన్నే వీలైనంత వరకు సముద్ర స్నానం లేదంటే నదీ స్నానం, అది కూడా కుదరదు అనుకున్నట్లయితే ఇప్పుడు అందరిది అపార్ట్మెంట్స్ కల్చరే కదండి, అందుకని మనం ఇంట్లోనే స్నానం చేసే నీటినే గంగాజలంగా భావించి స్నానం చేయొచ్చు. సంకల్పం చెప్పుకుంటూ స్నానం చేయాలి. వీలైనంత వరకు సముద్ర నదీ స్నానాలు ఉత్తమం అండి. విశేషమైన ఫలితం కూడా దక్కుతుంది ఆ రోజు కనుక సముద్ర స్నానం నదీ స్నానం చేసినట్లయితే. ఈ chaitra pournami రోజు చేసేటువంటి స్నానం కానీ, దానం కానీ, హోమం కానీ, శ్రాద్ధకర్మలు లాంటివి కానీ ఇవన్నీ కూడా ఎంతటి ఫలితాన్ని ఇస్తాయో మాటల్లో చెప్పలేమన్నమాట. ఈరోజు చేసేటటువంటి ఏ క్రతువైనా కూడా ఒక బ్రాహ్మణుడికి కనీసం ఒక రూపాయి దానం చేసినా సకల కర్మల నుండి బయటపడతారు అని జ్యోతిష్య శాస్త్రం చెప్తుందండి. నది ఒడ్డున కానీ సముద్రం ఒడ్డున కానీ స్నానం ఆచరించిన తర్వాత పుట్టమన్నుతోటి శివలింగాన్ని తయారు చేసి ఫల పుష్పాలతో అభిషేకం చేస్తూ విశేష మంత్రాలు చదువుతూ పూజ చేయాలి. ఈ pournami 12/4/2025 శనివారం ఉదయం 3:21 మొదలై 13వ తారీఖు అంటే ఆదివారం ఉదయం 5:52 ముగుస్తుంది. ఈ చైత్ర పౌర్ణమిని మనకన్నా కూడా తమిళులు ఎక్కువగా జరుపుకుంటారండి. ఈ chaitra pournami రోజు అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేయటం వలన ఏడేడు జన్మల పాపాలు కూడా తొలగిపోతాయని, కోరిన కోరికలు తీరుతాయని, మోక్షం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ఈ చైత్ర పౌర్ణమికి అరుణాచలం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది కూడా. ఈ చైత్ర పౌర్ణమికి కొన్ని ప్రాంతాల్లో చిత్రగుప్తునికి పూజ చేస్తారు. ఎందుకంటే చిత్రగుప్తుడు మరణానికి మరియు పాతాళానికి అధిపతి అయిన యముని కోసం మానవుల మంచి మరియు చెడు పనులను నమోదు చేస్తాడని నమ్ముతారు. అంతేకాకుండా ఈ chaitra pournami రోజున ముగ్గురు దేవుళ్లకు పూజ చేశారంటే కనుక మీ అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరండి. ఎవరు అంటే హనుమంతుడు, సత్యనారాయణ స్వామి, ఆ పరమేశ్వరుడు. హనుమంతునికి మంచి తమలపాకులు తీసుకొని తమలపాకులతో కనుక ఆ ఆంజనేయుని పూజ చేసినట్లయితే ఆ ఆకు పూజతో ఆ ఆంజనేయ స్వామి ప్రసన్నుడైపోతాడు. అంతేకాకుండా ఎర్రటి పువ్వులు అంటే ఎర్రటి గులాబీలు కానీ ఎర్రటి మందారాలతో కానీ పూజ చేసినట్లయితే ఇంకా మంచి ప్రతిఫలం దక్కుతుంది. ఇంకా ఆంజనేయునికి ఇష్టమైనది సింధూరం. గంధము సింధూరంతో కూడా ఆంజనేయునికి పూజ జరిపించవచ్చు. అదే రోజున hanuman jayanthi కూడా రావటం మరీ విశేషం కదా.
రాత్రిగల pournami ఉన్న సమయంలో చంద్రుని సమక్షంలో పూజ చేసినట్లయితే లేదా అమ్మవారి శ్రీచక్రానికి గనక పూజ చేసినట్లయితే మరింత ఫలితం కలుగుతుందండి. మరొక పూజ ఏంటి అంటే, రాత్రిపూట మనకి pournami ఉంటుంది కాబట్టి pournami సమయంలో చంద్రుని ముందు 27 నక్షత్రాలకు 27 దీపాలు వెలిగించాలి. దీపాలు అంటే పిండి దీపాలండి. అది కూడా బియ్యపిండితో తయారు చేసిన దీపాలని ప్రమిదల్లాగా తయారు చేసుకొని అందులో ఒత్తులు వేసుకొని ఆవు నెయ్యితో గనక దీపాలు వెలిగిస్తే ఇంకా విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. అంటే pournami గడియలు పూజ సమయానికి రాత్రివేళ, అలానే స్నానం సమయానికి pournami గడియలు పగటి వేళ కూడా ఉండాలి. ఈ విధంగా చేసినట్లయితే వంశోద్ధారణ, ఇంతకు మించి ఆయురారోగ్యాలు కూడా లభిస్తాయి. అంతేకాకుండా ఇంట్లో ప్రతి మూల కూడా పూజతో పాటు ధూపం కూడా వేయాలి. ఈ చైత్ర పౌర్ణమిని chitra pournami అని కూడా అంటారు. సూర్యుడు మరియు చంద్రుడు తిరిగి కలిసినప్పుడు ఈ chitra pournami జరుపుకుంటాము. ఈ రోజున చిత్రగుప్తుని పూజించడం మాత్రాన్నే అస్సలు మరువకండి. ఎందుకంటే చిత్రగుప్తుడు రెండు పదాలను సూచిస్తాడు. చిత్ర అంటే చిత్రాలను మరియు గుప్తుడు అంటే దాచబడిన పదాన్ని సూచిస్తుంది కాబట్టి. అంతేకాకుండా చిత్రగుప్తుని యముడి తమ్ముడిగా కూడా భావిస్తారు. మన దక్షిణ భారతదేశంలో ఉన్న కాంచీపురంలో చిత్రగుప్తుని ఆలయం కూడా ఉంది. ఇది పురాతన ఆలయం అయినప్పటికీ కూడా ఈ చిత్రగుప్తుని ఆలయానికి భక్తులు మాత్రం ఈ chaitra pournami రోజున అధిక సంఖ్యలో గుమికూడతారు. ఈరోజు ఈ పూజ కనుక చేసినట్లయితే చిత్రగుప్తుడు మరియు యముడు ఇద్దరి ఆశీస్సులను కూడా పొందుతారనమాట. కాబట్టి ఈ రోజున మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, స్నానం చేసేటప్పుడు pournami గడియలు ఉండాలి. అలానే రాత్రిపూట చంద్రుని దగ్గర దీపారాధన చేసేటప్పుడు అంటే 27 నక్షత్రాలకు 27 దీపాలు వెలిగించేటప్పుడు కూడా pournami గడియలు ఉండాలి. అందువలన pournami ఏ గడియల్లో వచ్చిందో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. 12/4/2025 శనివారం ఉదయం 3:21 మొదలై 13వ తారీఖు అంటే ఆదివారం ఉదయం 5:52 ముగుస్తుంది. ఈ chaitra pournami రోజున చక్కటి దీపాలతో ఇళ్లని కూడా అలంకరించుకుందాం. ఆ దేవుని ఆశీస్సులు కూడా పొందుదాం.